Hi friends, welcome to my channel. ముందుగా సబ్జెక్ట్లోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం telugu bits చూద్దాం. ఫస్ట్ బిట్టు, సూక్తి సుధా పాఠ్యాంశ ప్రక్రియ ఏది? ఆన్సర్ సాహిత్య వ్యాసం. నెక్స్ట్ బిట్టు, ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశ రచయిత ఎవరు? ఆన్సర్ ఎర్రన. నెక్స్ట్ బిట్, ప్రకృతి సందేశం పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ ప్రకృతి వర్ణన. నెక్స్ట్ బిట్, బతుకు గంప పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ కుటుంబ విలువలు. నెక్స్ట్ బిట్, యుద్ధ విజేత పాఠ్యాంశ ప్రక్రియ ఏది? ఆన్సర్ వచన కవిత. నెక్స్ట్ బిట్, శతక మాధుర్యం పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ నైతిక విలువలు. నెక్స్ట్ బిట్, జలియను వాలాబాగు పాఠ్యాంశ రచయిత ఎవరు? Answer Umar Ali Shah. Next bit, చేజారిన బాల్యం పాఠ్యాంశ ప్రక్రియ ఏది? ఆన్సర్ వ్యాసం. నెక్స్ట్ బిట్, ఉపన్యాస కళ పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ జీవన నైపుణ్యం. నెక్స్ట్ బిట్, రాజధర్మం పాఠ్యాంశ రచయిత ఎవరు? ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయలు.
నెక్స్ట్ బిట్, ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశ ప్రక్రియ ఏది? ఆన్సర్ ఇతిహాసం. నెక్స్ట్ బిట్, బతుకు గంప పాఠ్యాంశ రచయిత ఎవరు? Answer Moolinti Chandrakala. Next bit, Sukti Sudha పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ ఉత్తమ మానవ గుణాలు. నెక్స్ట్ బిట్టు, జీవని పాఠ్యాంశ రచయిత ఎవరు? Answer V Chandrasekhara Rao. Next bit, Kanyasulkam పాఠ్యాంశ ప్రక్రియ ఏది? ఆన్సర్ వచన కవిత. నెక్స్ట్ బిట్టు, చేజారిన బాల్యం పాఠ్యాంశ రచయిత ఎవరు? Answer Sheela Veerraju. Next bit, శతక మాధుర్యం పాఠ్యాంశ ప్రక్రియ ఏది? ఆన్సర్ శతకం. నెక్స్ట్ బిట్టు, జీవని పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ ప్రత్యేక అవసరాల పిల్లలు చేయూత. నెక్స్ట్ బిట్టు, యుద్ధ విజేత పాఠ్యాంశ రచయిత ఎవరు? Answer Netala Pratap Kumar. Next bit, ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ తల్లిదండ్రుల సేవ. నెక్స్ట్ బిట్, ఉపన్యాస కళ పాఠ్యాంశ రచయిత ఎవరు?
Answer Vasireddy Sitadevi. Next bit, Jallianwala Bagh పాఠ్యాంశ ప్రక్రియ ఏది? ఆన్సర్ ఖండకావ్యం. నెక్స్ట్ బిట్టు, కన్యాశుల్కం పాఠ్యాంశ రచయిత ఎవరు? Answer Gurajada Apparao. Next bit, రాజధర్మం పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ నాయకత్వ లక్షణాలు. నెక్స్ట్ బిట్టు, బతుకు గంప పాఠ్యాంశ ప్రక్రియ ఏది? ఆన్సర్ కథానిక. నెక్స్ట్ బిట్టు, ప్రకృతి సందేశం పాఠ్యాంశ రచయిత ఎవరు? Answer Y C V Reddy. Next bit, Jallianwala Bagh పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆన్సరు దేశభక్తి. నెక్స్ట్ బిట్టు, రాజధర్మం పాఠ్యాంశ ప్రక్రియ ఏది? ఆన్సర్ ప్రబంధం. నెక్స్ట్ బిట్టు, సూక్తి సుధ పాఠ్యాంశ రచయిత ఎవరు? Answer S Gangappa. Next bit, ప్రకృతి సందేశం పాఠ్యాంశ ప్రక్రియ ఏది? ఆన్సర్ గేయం. నెక్స్ట్ బిట్టు, కన్యాశుల్కం పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ ఆధునిక విద్యా ఆవశ్యకత. నెక్స్ట్ బిట్టు, జీవని పాఠ్యాంశ ప్రక్రియ ఏది?
ఆన్సర్ కథ. నెక్స్ట్ బిట్టు, యుద్ధ విజేత పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ శాంతి ఆవశ్యకత. నెక్స్ట్ బిట్టు, ఉపన్యాస కళ పాఠ్యాంశ ప్రక్రియ ఏది? ఆన్సర్ వ్యాసం. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. నా కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతాయి. Thank you.